మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా ఇండస్ట్రీకి పరిచయమైనప్పటికీ అతి తక్కువ కాలంలోనే తన మాస్ ఇమేజ్తో స్టార్ హీరోగా ఎదిగారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే ఫ్యాన్స్కి పండగ అని చెప్పాలి. అలాంటి పవన్ కళ్యాణ్ గారు గత 10 సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్న సంగతి తెలిసిందే. రేపు ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి పిఠాపురం నియోజకవర్గం నుండి బరిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కోసం ఫ్యామిలీతో పాటు ఎంతో మంది నటీనటులు అలాగే అభిమానులు పిఠాపురం వెళ్లి ప్రచారం చేశారు. వీరిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కొణిదెల నాగబాబు గారు. అన్నగా తమ్ముడి కోసం నిలబడ్డారు. గత నెల రోజులుగా తన భార్య పద్మజ గారితో కలిసి ప్రచార కార్యక్రమాలలో పాల్గొంటూ తమ్ముడికి సపోర్ట్గా నిలిచారు ఆయన. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. నిన్ను నమ్మని వాళ్ళ కోసం కూడా ఎందుకు నిలబడతావని అడిగితే చెట్టుని చూపిస్తాడు, అది నాటిన వాళ్ళకి మాత్రమే నీడనిస్తుందా అని. నీతో నడవని వాళ్ళ కోసం ఎందుకు నిందలు మోస్తావని అడిగితే వర్షాన్ని చూపిస్తాడు, మనకి మొక్కని రైతు కంటిని తడపకుండా పంటని తడుపుతుందని. అప్పటి నుంచి అడగడం మానేసి ఆకాశం లాంటి అతని ఆలోచన విశాలతని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. సేనాని, మీరు చిందించిన ప్రతి చెమట బొట్టు రేపటి తరం ఎక్కబోయే మార్గదర్శపు మెట్టు కాబోతోంది. కూటమి రాబోతోంది. సిరా పూసిన సామాన్యుడి వేలి సంతకంతో నీ గెలుపు సిద్ధమైంది. విజయీ భవ అంటూ పోస్ట్ చేశారు నాగబాబు గారు. ఆయన చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.